మేడం ఈ రోజు అయితే నైటీస్ అయితే మన దగ్గర ఏ కలెక్షన్ ఉందో ఆ కలెక్షన్ వరకు మీకు అయితే నేను ఇలా వీడియో తీయడం జరుగుతుంది. కావాలి అన్న వాళ్ళు చాలా మంది నైటీస్ అయితే వీడియోస్ చేయమని అడుగుతున్నారు. లైవ్ అయితే చాలా రోజుల నుంచి చేయట్లేదు కదా, అందుకోసం మీకు ఏ కలర్ నచ్చినా కానీ ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేసే మీకు లెంత్ ఏ మాత్రం తగ్గదు, పొడుగు కానీ లెంత్ కానీ మీకు ఈ అడ్డమ్మ కానీ మనకి ఎలాగైనా సరే మనం ఉతుక్కున్నా కూడా షింక్ అవ్వదండి. ఇది అలాంటి క్లాత్ అన్నమాట, చాలా మంచిగా ఉంటుంది. ఇవైతే మనం వందల్లో సేల్ చేసేసామండి. ఓన్లీ ఫోర్ పీసెస్ ఉన్నాయన్నమాట. మీకు అప్డేట్ ఇవ్వడానికి అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా మీకు డబల్ హ్యాండ్స్ అయితే వస్తుంది దీనికి. చాలా చాలా బాగున్నాయి, మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నానండి. ఈచ్ వన్ నైటీ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి, ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. కావాలి అన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి మేడం. టూ నైటీస్ తీసుకుంటే కనుక మీకు ఎయిట్ ఫిఫ్టీకి వచ్చేస్తాయి. మీకు four fifty four fifty nine hundred అవుతాయి కదా అండి. జస్ట్ మీకు ఎయిట్ ఫిఫ్టీకి టూ నైటీస్ వస్తాయి అండ్ ఫోర్ ఫిఫ్టీకి ఈచ్ వన్ వస్తుంది. కావాలి అన్న వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. స్పన్ నైటీలు అండి. మీకు ఈ పొడుగు కానీ ఈ అడ్డం కానీ ఏది కూడా కొలత అనేది తగ్గదు. ఇదైతే నా అంత సైజ్, అంటే నేను కొంచెం బొద్దుగుంటాను కదా, అండ్ నాలాగా